కొద్ది రోజుల క్రితం ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఏదో అనరాని మాట అన్నాడని అనేక మంది వారికి మద్దతుగా సపోర్టుగా మాట్లాడితే, మనలాంటి వాళ్ళం కూడా చాలామంది ఇటువంటి మాటలు సభ్య సమాజంలో మాట్లాడకూడదు అని చెప్పేసి వారిని వ్యతిరేకించాం. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అభిమానులు చాలామంది జూనియర్ ఎన్టీఆర్ నీ ఇంట్లో నీ మనిషిని ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దూషిస్తే కనీసం నీవు ట్వీట్ కూడా పెట్టలేవు అంటూ ఆయనను అనేక విధాలుగా అప్పుడు దూషించారు. మరి ఈ రోజున స్వయాన జూనియర్ ఎన్టీఆర్ తల్లి గారిని శాలిని గారిని అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనంతపురం ఎమ్మెల్యే దూషిస్తే, మదమెక్కి దూషిస్తే కనీసం ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోకపోగా అభిమానులు కూడా కనీసం మరి జూనియర్ ఎన్టీఆర్కు మద్దతుగా మాట్లాడలేకపోవడం మాత్రం అత్యంత బాధాకరం.